ఈ రోజు May 8 మనం మరియను అత్యంత పవిత్ర కన్య దినంగా జరుపుకుంటాము. మరియ యొక్క స్వచ్ఛత శారీరకంగా మాత్రమే కాదు, ఆమె హృదయం పూర్తిగా నిర్మలంగా ఉండేది. స్వార్థపూరిత కోరికలు లేకుండా దేవునికి అంకితం చేయండి. ఈ పవిత్రత ఆమెను యేసుకు పరిపూర్ణ పాత్రగా చేసింది. మన పరధ్యాన ప్రపంచంలో మరియ ఉదాహరణ మన ఉద్దేశాలను శుద్ధి చేసుకోవాలని పిలుస్తుంది. నేటి వచనాన్ని చూద్దాం మరియు స్వచ్ఛత కోసం ప్రార్థిద్దాం. మత్తయి ఐదవ అధ్యాయం ఎనిమిది వచనము, హృదయశుద్ధిగలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మరియ యొక్క స్వచ్ఛమైన హృదయం దేవుని చిత్తం పట్ల ఆమెకున్న పూర్తి భక్తిని ప్రతిబింబిస్తుంది. అత్యంత పవిత్ర కన్య మరియమ్మ, ఈరోజు దేవుని కృపతో నా హృదయాన్ని శుద్ధి చేయుము. ఆమెన్. మరియలాగే దేవునికి దగ్గరగా ఎదగడానికి మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. నేడే పవిత్రతను వెతుకుము. మరియ బలము కొరకు రేపు Heavenly Chronicles ఏడు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు చూడండి.